భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలలో స్వేచ్ఛను, అంతస్తు హోదాలోను అవకాశములోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతి ఐక్యతను మరియు అఖండతను తప్పక సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టాపూర్వకంగా తీర్మానించుకుని 26 నవంబరు 1900
అనే లక్ష్యంతో మంగళగిరి సాహిత్య కళావేదికను మనం ఏర్పాటు చేసి 3 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నాం. సాహితీ కళావేదికలు, సాహితీ కళారంగాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు మేము అందించడం జరిగింది. మీ అందరి సహకారంతో దిగ్విజయంగా విజయవంతం చేసుకోగలిగాం. రేపు జరిపే సందర్భంలో కూడా ఒక వార్షికోత్సవాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి అందరూ కూడా నిర్ణయించుకోవడం జరిగింది. మరి ఈనాటి ఈ కార్యక్రమానికి గతంలో ఆయన అన్నారు, ఇది ఏర్పాటు చేసినప్పుడు సాహిత్య కళావేదిక ఈ రోజుల్లో ఎవరు ఆదరిస్తున్నారయ్యా, నా 10 మంది 15 మంది కూడా రావట్లేదు అని మాట్లాడారు. తర్వాత మనం ఏర్పాటు చేసినటువంటి అనేక కార్యక్రమాలు చూసిన తర్వాత చేస్తున్నారు, మీరు అక్కడ ఇక్కడ కూడా పెట్టుకోవద్దు మా కళ్యాణ మండపాలు. మరి ఈ రోజు ఇంకా గొప్ప విషయం ఏంటంటే మధు గారు రచించిన
మధ్యలో రాడు, మధ్యలో రా. పని పాట కూర్చో. ఆ కుర్రోడు ఎవరు ఎవరా?
అది చూడు, అందరి ఫోటో సరిగా ఉండవను.
మంగళగిరి సాహితీ కళావేదిక ఆధ్వర్యంలో మరి మిత్రులు ప్రజాకవి గోలి మధు గారు రచించినటువంటి కవితా సంపుటులను ఒకటి ఎదురీత, రెండు మధు గారు రచనలోని అనేక కవితలను తీసుకొని విశ్లేషణ చేసి దాన్ని కాఫీ విత్ గోలి మధుగా మరి రూపొందించి బుక్ తయారు చేసినటువంటి సాహితీ విమర్శకులు రజా హుస్సేన్ గారు, వారు రూపొందించినటువంటి ఒక వారే ప్రింట్ చేసినటువంటి పుస్తకం కాఫీ విత్ గోలి మధు. ఈ రెండు కూడా ఇవాళ ఆవిష్కరించుకోవడం జరిగింది. చాలా సంతోషం. మా సాహితీ కళావేదిక ఇప్పటికే అనేక కార్యక్రమాలను ప్రజల ముందుంచింది. మరికొద్ది రోజుల్లో మరి 3 సంవత్సరాల ఈ కాలంలో అనేక సాహితీ కళా కార్యక్రమాలను నిర్వహించి అద్భుతంగా ముందుకు వెళ్తున్నటువంటి
ప్రగతిశీల కవితా సేద్యాన్ని చేస్తున్నటువంటి గోలి మధు గారు రాసిన ఎదురీత పుస్తకావిష్కరణ సభ చాలా గొప్పగా జరిగింది.
ఇవాళ వర్తమాన సమాజంలో సమకాలీన రాజకీయ వ్యవస్థలో ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు, ప్రజలు ప్రభుత్వానికి మధ్య ఉన్నటువంటి సమస్యల్ని ఎత్తి చూపేటువంటి కవిత కవులు ఇవాళ కొరతగా ఉన్నటువంటి దశలో యువకవి గోలి మధు గారు లాంటి వారు రావటం, ఈ సమాజంలో నెలకొన్నటువంటి ప్రజల పక్షాన నిలబడి ప్రభుత్వాలను ప్రశ్నించేటువంటి ఒక కవిత్వం రావటం అనేది అది ప్రజలందరికీ చేసుకున్నటువంటి అదృష్టంగానే భావించాలి. ఇటువంటి కవుల్ని ప్రోత్సహించి అభ్యుదయ కవిత్వాన్ని, ప్రగతిశీల కవిత్వాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి ఈ సాహిత్య
నెలకొంది. గోలి మధు రచించినటువంటి రెండు పుస్తకాల ఆవిష్కరణ ఇవాళ జరిగింది. ఒక పుస్తకాన్ని మౌనశ్రీ మల్లిక్ నేను ఆవిష్కరించాను. రెండో పుస్తకాన్ని మన జనార్దన్ రావు గారు, నన్నపనేని నాగేశ్వరరావు గారు ఆవిష్కరించారు. తర్వాత రజా హుస్సేన్ గోలి మధు మీద రచించినటువంటి అత్యద్భుతమైనటువంటి కవిత్వ పరామర్శ, అదేంటంటే కాఫీ విత్ మధు గోలి, చాలా అద్భుతమైనటువంటి కవితా సంపుటి ఆవిష్కరణకు అది విశ్లేషణకు సంబంధించినటువంటి విషయం అది. ఆ పుస్తకాన్ని నేను ఈ హైదరాబాద్ నుంచి వచ్చి మంగళగిరిలో ఆవిష్కరించడం నేను చాలా ఆనందపడుతున్నాను. చాలామంది మంగళగిరిలో ఉన్నటువంటి కళాకారులు మొత్తం ఈ సభకు హాజరై దీన్ని దిగ్విజయం చేశారు. తెలుగునాట నేను ఎన్నో సభలను చూశాను, కానీ ఇక్కడ చాలా మంది గొప్ప కళాకారులు, అంటే ఎంతమంది వచ్చారో అందరూ కూడా కళాకారులు, సాహిత్య అభిమానులు, ఒక గొప్ప సాహిత్య వాతావరణం నెలకొంది. ఈ రాయల్ బ్యాంకెట్ హాల్స్లో మొత్తం హాల్ అంతా నిండిపోయి గొప్ప సాహిత్య వాతావరణం నెలకొనడం నాకు చాలా ఆనందంగా ఉంది. గోలి మధు సామాజికత, ప్రేమ, మానవీయత ముప్పేట ఆవిష్కరించి ముప్పేట ఉన్నటువంటి ఆ అంశాలను మేళవించినటువంటి కవిత్వాన్ని అత్యంత రమణీయంగా ఆవిష్కరించారు. మంగళగిరిలో ఎంతోమంది సాహిత్య వాతావరణం ఉన్నప్పటికీ ఈ తరానికి ఒక వారధిగా ఉన్నటువంటి మధు గోలిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
ఈరోజు మన సాహితీ మిత్రుడు గోలి మధు రాసిన ఎదురీత పుస్తకం, దాన్ని అంటే ప్రింట్ చేయటం గొప్ప కాదు, ముఖ్యంగా దాన్ని అంకితం ఇచ్చిన శ్రీమతి నన్నపనేని లక్ష్మి గారికి, అంటే స్వర్గీయ ఆయన 18 సంవత్సరాలు అయినా కూడా మరి ఆయన గుర్తుపెట్టుకొని మరి మా ఈ ప్రజలందరికీ కూడా ఆమె గురించి చెప్పాలనే ఉద్దేశంతో ఆ పుస్తకం అంకితం ఇచ్చారు. అది చాలా సంతోషం. మరి ఆయన ఎంతో మామూలుగా నాకు 3 సంవత్సరాల నుంచి పరిచయం. ఏదైనా విషయం చెప్తే టకటక మామూలుగా రాసిస్తుంటాడు కాగితం మీద. అదే నాకు ఆశ్చర్యం వేస్తుంది. అంత శక్తి మామూలుగా వాళ్ళకు ఉండదు, అంటే పెద్దవాళ్ళకు ఉండుండొచ్చు. ఈ తరంలో అంత గొప్పగా ఇవ్వటం అనేది చాలా అదృష్టం, మామూలు మంగళగిరి ప్రజలు చేసుకున్న అదృష్టం.
మరి ఈ పుస్తకం ఆవిష్కరణ నా చేతుల మీద జరిపించడం చాలా సంతోషం. మధు ఇంకెన్నో కవితలు రాసి ఉన్నాయి, ఇంకా దాదాపు ఒక 50 పుస్తకాలు తయారయ్యే చార్ట్లు ఉన్నాయి. అవన్నీ కూడా మెల్లమెల్లగా రావాలని, ఇంకా ఇప్పుడు లేటెస్ట్ తరంలోకి వచ్చినట్టుగా ఈ మత్తు పదార్థాలు ఇట్లాంటి వాటి మీద కూడా మంచి కవితలు అట్లాంటివి వస్తే సమాజాన్ని మనకు వచ్చేటట్టుగా ఉంటుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
మధు గారి ఎదురీత కవితల సంపుటి ఆవిష్కరణ జరుగుతున్నందుకు ఇక్కడ ఉన్నటువంటి ఈ స్థానిక మిత్రులందరినీ కూడా ముందుగా అభినందిస్తున్నాను. ఆయన ఎదురీతున్నారన్నమాట. ఎదురీత అంటే అభ్యుదయం, ఎదురీత అంటే తిరుగుబాటు, ఎదురీత అంటే విప్లవం. ఈ విప్లవ కవికి అందరి పక్షాన అభినందనలు.
సాహిత్యాన్ని, కవిత్వాన్ని ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇది ఒక అరుదైన ఘట్టం ఈరోజు జరిగింది. నా కవిత్వం ఏదో నేను రాసుకుంటూ వెళ్తూ ఉంటే ప్రముఖ సాహిత్య విమర్శకులు రజా హుస్సేన్ గారు నా కవిత్వాన్ని విశ్లేషిస్తూ తన సొంత డబ్బులతోటి ఒక బుక్ను ప్రింట్ చేయడం ఒక ఎత్తు అయితే, నా కవిత్వం ఏదో నేను రాసుకుంటూ వెళ్తున్నప్పుడు నాకు తోడుగా ఈ మంగళగిరి అంతా నిలబడింది. అలాగే ఈరోజు ఈ ఎదురీత కవితా సంపుటి ఈ ఫంక్షన్ హాల్ ఇచ్చి ఈ కార్యక్రమం జరగడానికి, ఈ బుక్ ప్రింట్ అవ్వడానికి అన్నిటికీ అన్ని విధాల సహకారం అందించిన నన్నపనేని నాగేశ్వరరావు గారిది అంకితం తీసుకున్నారు లక్ష్మి గారి స్థానంలో. సాహిత్యాన్ని సమాజంలో స్థాపించాలంటే ప్రస్తుతం చైతన్యం అవసరం. వర్తమాన పరిస్థితుల్లో ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగానికి మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతున్న ఈ సమయంలో ఆ దిశగా నా కళాన్ని కదిలిస్తున్నానని, ఇదే దారిలో ముందు ముందు కూడా సాగుతానని తెలియజేస్తూ నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి పెద్దలకు, ప్రజలకు, మీడియాకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.